అమిత్ షాతో నారా లోకేష్ భేటీపై రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న రాజకీయ చర్చ అంతా ఇంతా కాదు. లోకేషే అపాయింట్మెంట్ అడిగి వెళ్లారని, కేసుల నుంచి బయటపడడానికి ప్రయత్నిస్తున్నారని ప్రచారం ప్రారంభించారు. ఎందుకంటే ఇలా ప్రచారం చేసే వాళ్ళంతా ఢిల్లీకి వెళ్ళి చేసే పని అదే కదా అంటూ tdp కొట్టేస్తుంది. అయితే నారా లోకేష్ స్వయంగా దీని మీద క్లారిటీ ఇచ్చారు. అమిత్ షా తనను కలవాలని అనుకుంటున్నట్లుగా కిషన్ రెడ్డిని ఫోన్ చేశారని, అందుకే కలిశానని, కేసుల గురించి నిజం వైపు ఉండాలని కోరానని చెప్పారు లోకేష్. ఇక విషయానికి వస్తే నిజంగా లోకేష్ బీజేపీతో చర్చలకు ప్రయత్నించినా లేదంటే పెద్దలను కలవాలనుకున్న నెల రోజుల సమయం అవసరం అయ్యేది కాదు, ఎప్పుడో కలిసి మాట్లాడేవారు. చంద్రబాబు కోసం చేసిన లోకేష్ బీజేపీ పెద్దలను మాత్రం కలవలేదు అని తప్పుడు ప్రచారాలు చేసేవాళ్ళు గుర్తు పెట్టుకోవాలని tdp అంటోంది. చంద్రబాబు తప్పు చేయలేదన్న నమ్మకంతో పూర్తి స్థాయిలో కేసు కొట్టివేయించడానికి సమయం కేటాయిస్తున్నారు. క్వాష్ పిటిషన్పై తీవ్రంగా పోరాడుతున్నారు. ఏ నేరము చేయకుండా శిక్ష అనుభవించడంతో పాటు బయటకు వచ్చాక అస్తమానం కోర్టుల చుట్టూ తిరగకుండా ఉండేందుకే ప్రయత్నాలు జరుగుతున్నాయని సమాచారం. స్వయంగా లోకేష్ న్యాయ పోరాటం అంశాన్ని సమీక్షిస్తున్నారు. ఇప్పటి వరకు సుప్రీంకోర్టులో జరిగిన వాదనలను బట్టి చూస్తే చంద్రబాబు తప్పు చేయలేదని, అక్రమంగా అరెస్ట్ చేశారన్న భావన ప్రజల్లో వచ్చిందని అర్థమవుతోంది. అందుకే లోకేష్ మరింత పట్టుదలగా ప్రయత్నిస్తున్నారు. బీజేపీతో రాజీ చేసుకోవడానికి చంద్రబాబు అరెస్టు వెనుక ఆ పార్టీ లేదని చాలా మందికి క్లారిటీ ఉంది. వైసీపీ నేతలు మాత్రమే ఆ ప్రచారం చేస్తున్నారు. దీనికి కౌంటర్ ఇచ్చేందుకే అమిత్ షా నారా లోకేష్ని పిలిపించుకున్నారని భావిస్తున్నారు. కారణం ఏదైనా సన్నిహితంగా ఉంటున్నారు కదా అని వైసీపీ బీజేపీ నేతల్ని ఇలా వాడేసుకుంటే వారు ఖచ్చితంగా రిటర్న్ గిఫ్ట్ ఇస్తారని ఢిల్లీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. అయితే వైసీపీ ఒక నేత అమిత్ షాని కలిసినప్పుడు ఆయనే స్వయంగా లోకేష్ని పిలిపించుకున్నట్టుగా అమిత్ షా చెప్పారట. ఇలా చెప్పడానికి కారణం ఇక ఆ పార్టీ తప్పుడు ప్రచారాలు మానాలని సంకేతం పంపేందుకే అని సమాచారం అందుతోంది.